హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పప్పు మామిడికాయ రెసిపీ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి నేనైతే పెసరపప్పు తీసుకుని ఒక అరగంట సేపు నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని చిటికెడు పసుపు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మామిడికాయలు మనకి సంవత్సరం అంతా కూడా దొరకవు కాబట్టి ఇలాగ ముక్కల కింద కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలతోటే నేను మామిడికాయ పప్పు అనేది చేస్తున్నాను. ఇలా ముక్కల కిందే కాకుండా కూర కింద తీసుకుని అయినా పెట్టుకోవచ్చండి. అలా కూడా ప్రిపేర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, అది కూడా ఇంకొకసారి చూపిస్తాను. దీనితోటి మామిడికాయ పులిహోర కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చిరొయ్యల్లోకి ఏ కర్రీలోకైనా సరే మామిడికాయ వాడుకోవాలనుకుంటే ఇలా తీసుకుని వాడుకోవచ్చు. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది, మనకి సంవత్సరం అంతా కూడా మామిడికాయ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. పెసరపప్పుతోటి నేను మామిడికాయ పప్పు చేస్తున్నాను కాబట్టి పెద్ద పులుపు అయితే పట్టదండి. పెసరపప్పు పులుపు అంత లాక్కోదనమాట. ఇప్పుడు దీనిలోకి పప్పు అంతా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పప్పు అంతా బాగా ఉడికాకనే వేయండి, లేకపోతే పప్పు అనేది బిగుసిపోతుంది పులుపు తగలకానే. కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులో సరిపడా కారం కూడా వేసుకుని ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే పప్పు ఉడికిపోతుంది. ఈ పప్పు మామిడికాయ రెసిపీ చాలా ఈజీ అండి. చేసేలాగా చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చూసారు కదా, ఉడుకుతుంది కదా. ఈ ఉడికేటప్పుడే సరిపడ ఉప్పు కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని ముక్కల కింద అనిపిస్తే కనుక పప్పు గుత్తుతో తిప్పుకున్నా లేదా గుంట కర్రీతో అయినా సరే ఇలా స్మాష్ చేస్తే మొత్తం మెత్తగా అయిపోతుందండి. కుక్కర్లో పెట్టుకుని వండే కంటే ఇలా వండుకుంటే పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఇలా గరిటె మీద జారేలాగే పప్పు ఉండాలండి. ఎప్పుడు కూడా గట్టిగా అయిపోతే బాగోదు. ఇప్పుడు ఇందులోకి తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. తాలింపు కోసం ముందుగా నేనైతే నెయ్యి వేస్తున్నానండి. పప్పులో నెయ్యి తాలింపు అయితే చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని అలాగే వెల్లుల్లిపాయల్ని చిదిపి వేసుకోవాలండి, లేకపోతే పేలుతుంది. నెయ్యి వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
ఈ వెల్లుల్లిపాయలు ఎంత వేగితే అంత బాగా స్మెల్ వస్తుందండి. నెయ్యి తాలింపు అనగానే స్మెల్ వస్తుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగితే ఇంకా బాగా స్మెల్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర పొడి, కొద్దిగా మెంతిపొడి కూడా వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు బాగా వేపాలి. బాగా వేపిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని జీడి ఇంగువ లేదా మీ దగ్గర ఏ ఇంగువ అయితే ఉంటుందో ఆ ఇంగువని ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పప్పులో టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. చూసారు కదా, పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న పప్పు వేసుకుంటే ఆ స్మెల్లే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా నా స్టైల్లో అయితే ఇలా పప్పు మామిడికాయ ప్రిపేర్ చేశాను. ఇందులోకి పొటాటో ఫ్రై లేదా వడియాలు అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ మా పిల్లలకి లంచ్ బాక్స్లో పొటాటో ఫ్రై అయితే చేశాను. ఆ ఫ్రై అయితే ఉంది. ఇప్పుడు దీనికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. మీలో ఎంతమందికి పప్పుతోటి పొటాటో ఫ్రై తింటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.